శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 26వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారు కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరడం సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు. అదృష్టం వరిస్తుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. అవసరానికి తగ్గట్టుగా ముందుకు సాగుతారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడడం మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా విశ్వసించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనియ్యవద్దు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దలను కలుసుకుంటారు. నిర్ణయాలను అనుకూలంగా తీసుకుంటారు. మంచి కాలమనే చెప్పవచ్చు. ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. అనుకున్న ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది. దృఢ సంకల్పాలు ఏర్పడిన మీ చుట్టూ సందడి వాతావరణం ఏర్పడుతుంది. అధికారుల సహకారం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. అపోహాలకు తావివ్వవద్దు. కొన్ని కీలక విషయాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఇబ్బందులు తొలగున స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రులతో కొన్ని సందర్భాలలో మొహమాటం లేకుండా చూసుకుంటారు. కలహాలకు దూరంగా ఉంటారు. దైవానుగ్రహంతో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో సత్వర విజయం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున వ్యాపారంలో లాభాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనిలో సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ఎదుగుదలకు అనుకూలత ఏర్పడుతుంది. గిట్టిన వారు చేసే ఆరోపణలను పట్టించుకోవద్దు. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండు బాకీలను వసూలు చేస్తారు. వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరుగున. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. అనారోగ్య సమస్యలు తొలగున. చేపట్టినటువంటి పనులు అనుకూలంగా సాగున. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. ఉద్యోగాలలో ఊహించినటువంటి చికాకులు తొలగున. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘంలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన. గృహ నిర్మాణ పనులను వేగవంతం చేస్తారు. నూతన వాహన యోగం ఏర్పడిన. ఆర్థిక స్థితి అనుకూలంగా సాగిన. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో మిత్రులతో పాల్గొంటారు. కుటుంబ పెద్దల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన. ధనాదాయం బాగుంటుంది. విద్యార్థులు ముందుకు సాగుతారు. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.